ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము మూడు ముఖ్యమైనటువంటి విషయాల్ని తెలుసుకుందాం. అదేమిటంటే, కాలికి నల్లదారం ఎప్పుడు కట్టుకోవాలి, ఎందుకు కట్టుకోవాలి, కాలికి నల్లదారం ఎవరైనా కట్టుకోవచ్చా? ఇక రెండవ ప్రశ్న, మగవాళ్ళు మొలతాడు ఏ రోజు కట్టుకుంటే చాలా శుభప్రదము, వెండి మొలతాడు కట్టుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, నల్లదారము లేకపోతే ఎర్రదారము మొలతాడుగా ధరిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి? ఇక మూడవ ప్రశ్న, స్త్రీలు మాంగళ్యంలో ఎన్ని పూసలు ధరించాలి, నల్ల పూసలు ఎన్ని వేసుకోవాలి, ఎర్ర పూసలు ఎన్ని వేసుకోవాలి? అదేవిధంగా లక్ష్మీ కాసు మంగళసూత్రంలో ఉన్నట్లయితే స్త్రీలు మాంసాహారం భుజించవచ్చా, భుజించకూడదా అనేటువంటి అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో మనము స్పష్టంగా, క్లుప్తంగా సమాధానాల్ని తెలుసుకుందాం. ఒకటవ ప్రశ్న, కాలికి నల్లదారం ఎందుకు కట్టుకోవాలి, ఎప్పుడు కట్టుకోవాలి, ఎవరైనా కట్టుకోవచ్చా అంటే, కాలికి నల్లదారం ఎవరైనా కట్టుకోవచ్చండి. స్త్రీలైనా, పురుషులైనా, చిన్నపిల్లవాళ్ళైనా, పెద్దవాళ్ళైనా నల్లదారం ధరించడం చాలా శుభప్రదము. నల్లదారాన్ని ధరించినట్లయితే దృష్టి దోషాలు అనేవి తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా మగవాళ్ళు కాలికి నల్లదారం కట్టుకున్నట్లయితే కుడి కాలుకు మాత్రమే కట్టుకోవాలి. స్త్రీలు కాలికి నల్లదారం కట్టుకునేటట్లయితే ఎడమ కాలికి మాత్రమే కట్టుకోవాలి. స్త్రీలు కుడి కాలికి నల్లదారం కట్టుకోకూడదు, పురుషులు ఎడమ కాలికి నల్లదారం కట్టుకోకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఈ నల్లదారం ఎప్పుడు కట్టుకోవాలంటే అమావాస్య రోజు కట్టుకోవడం చాలా శుభప్రదము. ఈ అమావాస్య నుండి వచ్చే అమావాస్య వరకు మీకు సోకినటువంటి నరదృష్టి, నరఘోషను మొత్తము ఈ నల్లదారము ఆకర్షిస్తుంది. అంటే ఈ 30 రోజులు మీకు సోకినటువంటి దృష్టి దోషాలన్నింటినీ కూడా ఈ నల్లదారము ఆకర్షిస్తుంది. కాబట్టి నెలకొక్కసారి తప్పకుండా ఈ నల్లదారాన్ని మార్చుకోవాలి. ఎలా మార్చుకోవాలంటే, అమావాస్య రోజు సాయం సంధ్య వేళలో ఈ దారాన్ని తీసేసి ఒక జిల్లేడి ఆకు మీద కర్పూరం వెలిగించి, పచ్చి కర్పూరమైనా పర్వాలేదు, మామూలు కర్పూరమైనా పర్వాలేదు, వెలిగించి మీరు తీసినటువంటి ఈ నల్లదారాన్ని అందులో పెట్టి కాల్చేయాలి. బూడిదైపోయిన తర్వాత ఒక కవర్లో పెట్టుకొని ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో పారవేయాలి. అలా వేసినట్లయితే దృష్టి దోషాలు మొత్తము హరించుకుపోతాయి, భస్మమైపోతాయి. కొత్త దారాన్ని మళ్ళీ మీరు చక్కగా కాలికి కట్టుకోవాలి. మూడు పోగులు కట్టుకుంటే చాలా మంచిది. నల్లదారాన్ని మూడు పోగులుగా విభజించి మూడు ముళ్ళు వేసుకొని దానికి మూడు చోట్ల, మగవాళ్ళైతే కుడి కాలుకు, ఆడవాళ్ళైతే ఎడమ కాలుకి కట్టుకోవడం చాలా మంచిది. చిన్నపిల్లలకు కూడా నల్లదారం కాలికి కట్టినట్లయితే దృష్టి దోషాలు అనేవి సోకవు. ముఖ్యంగా చిన్నపిల్లలకు కాటుక పెట్టడం ద్వారా కూడా నరదృష్టి, నరఘోష అనేవి తగ్గుముఖం పడతాయి. అంటే సంవత్సరం వరకు చిన్నపిల్లలకు బుగ్గ మీద కాటుకతో చుక్క పెట్టడం చాలా మంచిది. పెద్దవాళ్ళు కూడా కాటుక పెట్టుకోవచ్చండి. పూర్వకాలంలో స్త్రీలందరూ కూడా కాటుక ధరించేటువంటి వాళ్ళు చూడండి. ఆ కాటుకను ధరించడం ద్వారా కూడా నరదృష్టి అనేవి తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా స్త్రీలకు కళ్ళు అనేవి చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. పురుషుడు స్త్రీ ముఖం చూసినప్పుడు ఆకర్షణీయంగా కనిపించేటువంటిది కళ్ళు. కళ్లకు కాటుక ఉంటే ఆ దృష్టి దోషము అనేది తగలదు. నరుడి దృష్టికి నల్లబండైనా పగిలిపోతుంది అని చెప్తారు పెద్దలు. అందుకే తిరుపతి వెంకటేశ్వర స్వామి కూడా రోజుకు 3 సార్లు దృష్టి తీస్తారు. కాబట్టి దేవతలకే దృష్టి తీసినప్పుడు మానవ మాత్రులం మనం ఎంతండి? కాబట్టి పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు కూడా చూడండి బుగ్గను చుక్క పెడతారు దిష్టి కాకుండా. కాబట్టి మన భారతదేశంలో మన సనాతన ధర్మంలో దృష్టి అనేది ఉంది. కాబట్టి చిన్నపిల్లలకు బుగ్గ మీద చుక్క పెట్టండి. స్త్రీలు కూడా ముఖ్యంగా కళ్లకు కాటుక రాసుకోండి. అలా రాసుకున్నట్లయితే దృష్టి దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ముందు కాలంలో నల్ల పూసల్లో పుస్తితాడు కట్టుకునేవాళ్ళండి. అంటే మాంగళ్యాన్ని నల్ల పూసల్లో ధరించేటువంటి వాళ్ళు. ఎందుకంటే ఆ దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోవాలని. ఇప్పుడు నల్ల పూసల్లో ఎవరు మాంగళ్యాన్ని ధరిస్తూ ఉన్నారు? అందరూ కూడా గోల్డ్ చైన్లో మాంగళ్యాన్ని వేసుకుంటూ ఉన్నారు. తప్పు లేదనుకోండి. కాబట్టి కాటుక ధరించడం ద్వారా, కాలికి నల్లదారం ధరించడం ద్వారా కూడా స్త్రీలకు తగిలినటువంటి నరదృష్టి, నరఘోష అనేది పూర్తిగా నివారణ కలుగుతుంది. ఇక రెండవ ప్రశ్న, పురుషులు మొలతాడు ఏ రోజు ధరిస్తే శుభప్రదము అంటే ప్రతి ఒక్క పురుషుడు కూడా తప్పకుండా మొలతాడు కట్టుకోవాలండి. మన హిందూ ధర్మంలో ప్రతి ఒక్క మగవాడు కూడా మొలతాడు తప్పకుండా ధరించాలి. మొలతాడు ధరించకపోతే ఆ పురుషుడి యొక్క జీవితంలో అదృష్ట దశ అనేది తగ్గుముఖం పడుతుంది. ప్రతి ఒక్కరూ మొలతాడు కట్టుకోవాలి. వెండితో చేసినటువంటి మొలతాడు కట్టుకోవడం చాలా శుభప్రదం. వెండి విశేషమైనటువంటి ధాతువు కదా. బంగారం, వెండి ఇవన్నీ కూడా విశేషమైనటువంటి ధాతువులు, మామూలు ధాతువులు కాదు. వెండి మొలతాడు ధరించడం చాలా మంచిది. వెండి మొలతాడు గనక కట్టుకున్నట్లయితే సోమవారం రోజు చక్కగా పరమేశ్వరుడికి దండం పెట్టుకొని వెండి మొలతాడు ధరించడం చాలా శుభప్రదం. ఎందుకంటే ఈ బంగారు, వెండి ఇవన్నీ కూడా పరమేశ్వరుడి యొక్క శరీరంలో నుండి ఉద్భవించినటువంటి ధాతువులు.
ఇక ఎర్రని దారాన్ని గనక మీరు మొలతాడుగా ధరించినట్లయితే ఆదివారం రోజు ధరించడం చాలా శుభప్రదం. ఎందుకంటే ఆదివారానికి అధిపతి సూర్య భగవానుడు. సూర్యదేవుడికి ఇష్టమైనటువంటి రంగు ఎరుపు రంగు. కాబట్టి ఎర్రని మొలతాడు మీ పిల్లలకు కడుతున్నా, పెద్దవాళ్ళు కట్టుకుంటూ ఉన్నా ఆదివారం రోజు కట్టుకోవడం చాలా మంచిది. సూర్యదేవుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఇక నల్లని మొలతాడు ధరించేటట్లయితే గురువారం రోజు కట్టుకోవడం చాలా శుభప్రదం. చాలామంది ఎర్రని దారం ఒకటి, నల్లని దారం ఒకటి రెండూ కలిపి మొలతాడుగా ధరిస్తూ ఉంటారు. పొరపాటును కూడా అలా ధరించకూడదు. కట్టుకున్నట్లయితే ఎర్రని మొలతాడు మాత్రమే కట్టుకోవాలి, లేకపోతే నల్లని మొలతాడు మాత్రమే కట్టుకోవాలి. ఇక మూడవ ప్రశ్న, స్త్రీలు మంగళసూత్రాన్ని ఎప్పుడు కూర్చుకుంటే మంచిది అంటే నెలలో నవమి, దశమి, బుధవారం కావచ్చు, గురువారం కావచ్చు, నవమి దశమి తిథులు వచ్చినప్పుడు మంగళసూత్రాన్ని గుచ్చుకుంటే చాలా మంచిది. స్త్రీలు మంగళసూత్రాన్ని ఎప్పుడూ కూడా పొద్దున్నే దేవుడికి పూజ చేసి భోజనం తినకముందే, అంటే టిఫిన్ తినకముందే చక్కగా నూలు దారం తీసుకోండి. 5 పోగులు నూలు దారం తీసుకొని దానికి చక్కగా పసుపు పూసి ఒక పసుపు కొమ్మను ముడిపెట్టి చక్కగా దానికి గంధము కుంకుమ పెట్టి దేవుడి పాదాల దగ్గర పెట్టి ముందుగా ఆ పసుపు కొమ్మను కట్టుకొని ఆ తర్వాత మంగళసూత్రాన్ని తీసి అప్పుడు దాన్ని గుచ్చుకోవాలన్నమాట. స్త్రీలు మంగళసూత్రంలో చక్కగా 9 పూసలు ఉండాలండి. నల్ల పూసలు ఒక 5 పూసలు, ఎర్ర పూసలు 2, ముత్యాల 2 వేసుకోవచ్చు. లేకపోతే నల్ల పూసలు 5 వేసుకొని పగడాలు 4 వేసుకొనవచ్చును. ఎటొచ్చి మంగళసూత్రములో 9 పూసలు ఉండడం చాలా శుభప్రదం. 5 నల్ల పూసలు, 2 పగడాలు, 2 ముత్యాలు, లేదా నల్ల పూసలు 5, 4 పగడాలు, లేదా నల్ల పూసలు 5, 4 ముత్యాలు వేసుకోవడం చాలా మంచిది. నల్ల పూసలు తప్పకుండా ఉండాలి. 9 ఎందుకంటే 9 పరిపూర్ణమైనటువంటి సంఖ్య. నవధాన్యాలు, నవనిధులు, నవరత్నాలు, అదేవిధంగా నవగ్రహాలు, ఇలా 9 అనేది విశేషమైనటువంటి సంఖ్య కాబట్టి 9 పూసలు ఉండడం చాలా శుభప్రదము. ఇక మాంగళ్యంలో చాలామంది లక్ష్మీ కాసు వేసుకుంటారు. లక్ష్మీ కాసు ప్రతి ఒక్కరూ వేసుకోవచ్చా అంటే తప్పకుండా వేసుకోవచ్చండి, ఎటువంటి తప్పు కూడా లేదు. మంగళసూత్రంలో లక్ష్మీ కాసు ఉంటే మాంసాహారం భుజించకూడదా? ఇది చాలామందికి వచ్చేటువంటి అనుమానం. చూడండి, భగవంతుడు 4 వర్ణాల వారిని సృష్టించాడు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఒక్కొక్క వర్ణం వారికి ఒక్కొక్క నియమాన్ని పెట్టి ఉన్నారు. బ్రాహ్మణులు సాత్వికాహారాన్ని మాత్రమే భుజించాలి, పరమాత్మని ప్రతినిత్యము ధ్యానం చేస్తూ ఉండాలి, సద్గ్రంథాలు చదువుతూ ఉండాలి, అందరికీ బ్రహ్మజ్ఞానాన్ని పంచిపెడుతూ ఉండాలి. పురోహితుడు అంటే పురమునకు హితము కోరువాడు అని.
క్షత్రియులు మాంసాహారం భుజించకూడదు అని ఎక్కడా చెప్పలేదు. ఎందుకంటే క్షత్రియులు దేశాన్ని కాపాడాలి, ప్రజల్ని కాపాడాలి. కాపాడాలంటే వాళ్ళకి బలం ఉండాలి. కాబట్టి క్షత్రియులందరూ మాంసాహారులే. మాంసం తినకూడదు అని క్షత్రియులకు నియమం లేదు. ఇక వైశ్యులు కొంతమంది తింటారు, కొంతమంది తినరు. వైశ్యులు కూడా ఉపనయనమై ఉంటుంది కాబట్టి మాంసాహారం భుజించకూడదనే పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. ఇక క్షూద్రులు, మిగిలినటువంటి అన్ని వర్ణాల వాళ్ళు మాంసాహారం భుజించకూడదు అని ఎక్కడా చెప్పలేదు. వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలు బట్టి, వాళ్ళ కుటుంబ వ్యవహార ఆహార పద్ధతుల్ని బట్టి మాంసాహారం తింటారు. మాంసాహారానికి లక్ష్మీ కాసుకి ఎటువంటి సంబంధము కూడా లేదు. స్త్రీలు లక్ష్మీ కాసు వేసుకున్నట్లయితే మాంసాహారం భుజించకూడదు అని ఎక్కడా చెప్పలేదు. కాబట్టి భుజించకుండా ఉంటే మంచిదే, కానీ వేసుకున్నటువంటి వాళ్ళు మాంసాహారం తినకూడదు అని ఎక్కడా చెప్పలేదు. స్త్రీ యొక్క శరీరంలోనే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా కొలువై ఉంటారు. స్త్రీలను సువాసినులు అంటారు, వాళ్ళు లక్ష్మీ స్వరూపము. కాబట్టి క్షత్రియ కాంతలు చాలామంది మాంసాహారం భుజించేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మాంసాహారం తినేటప్పుడు మాంగళ్యం తీసేయాలా, లక్ష్మీ కాసు తీసేయాలా అనేటువంటి అనుమానం వద్దు. మాంసాహారం తిన్న తర్వాత చక్కగా స్త్రీలు స్నానం చేసుకొని ఆ తర్వాత భగవంతుడి పూజ అనేది చేసుకొనవచ్చును. చక్కగా ఈ యొక్క పూసలు, లక్ష్మీ కాసు అంతా కూడా గుచ్చుకొని దాన్ని చక్కగా ఆవు పాలలో కడిగి దేవుడి పాదాల దగ్గర పెట్టి చక్కగా పూజ చేసి మీ భర్త చేత ఆ మాంగళ్యం వేయించుకోవడం చాలా మంచిది. భర్త చేత మాంగళ్యం వేయించుకొని ఆయన పాదాలకు దండం పెట్టుకున్నట్లయితే పరిపూర్ణ లక్ష్మీ అనుగ్రహము అనేది కలుగుతుంది. ముఖ్యంగా స్త్రీలు చాలామంది మంగళసూత్రములో ఈ సేఫ్టీ పిన్నులు వేసుకుంటూ ఉంటారండి. అలా వేసుకోకూడదు. ఎందుకంటే మంగళసూత్రంలో ఇనుప వస్తువులు అనేవి పొరపాటున కూడా ఉండకూడదు. అంటే కొంతమంది లాకర్ కీసు, ఈ పిన్నులు, సేఫ్టీ పిన్నులు అన్నీ కూడా మంగళసూత్రంలో గుచ్చుకుంటూ ఉంటారు. ఇనుము అనేది దరిద్ర దేవతకు ప్రతినిధి. దరిద్ర దేవతకి ఇంకొక పేరు ఇనుప గజ్జల తల్లి అని. మంగళసూత్రములు ఎప్పుడూ కూడా పిన్నులు, అదేవిధంగా లాకర్ కీసు ఇటువంటివి వేసుకోకూడదు. అది పవిత్రంగా ఉంచుకోవాలి. ఎప్పుడైనా స్త్రీలకు వాయనం ఇచ్చినా, పసుపు కుంకుమ ఇచ్చినా ముందు మంగళసూత్రానికి పసుపు కుంకుమ పెట్టి చక్కగా ఒక పువ్వు పెట్టి కళ్ళకద్దుకొని లోపల వేసుకొని తర్వాత మాత్రమే స్త్రీలు పసుపు కుంకుమ ధరించాలి. చాలామంది వాళ్ళు ముందు పెట్టుకొని ఆ తర్వాత మంగళసూత్రానికి పెడుతూ ఉంటారు. అలా పెట్టకూడదు. మీ అన్ని అనుమానాలు ఈ వీడియో ద్వారా తీరాయనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.